Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న boteneck blouse princess cut ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోలో మెయిన్గా ప్రిన్సెస్ కట్లో చెస్ట్ కప్ షేప్ రావాలి అంటే కప్స్ లేకుండా కప్ షేప్ ఎలా రావాలి అనేది చూపిస్తాను. డాట్స్ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎంత గ్యాప్తో స్టిచ్ చేసుకోవాలి, పొడవు ఎంత ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలి అనేది చాలా క్లియర్ కట్గా చెప్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నార్మల్గా అయితే మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్టే ఫస్ట్ కట్ చేస్తాం కదా నార్మల్ బ్లౌజ్కి అయితే. నేను ఇక్కడ ఇది princess cut blouse boat neck కాబట్టి నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? అందుకని క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసాను. నార్మల్గా అయితే 2 ఫోల్డింగ్స్ వేస్తాం కదా, కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కట్ చేస్తున్నా కాబట్టి 4 ఫోల్డింగ్స్ అయితే వేసేసి ఒకసారి క్లాత్ని ముడతలు లేకుండా ఒకసారి ఐరన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా ఉండడం కోసం స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి మనము పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము ఆది బ్లౌజ్లో నుంచి అయినా బాడీ మెజర్మెంట్స్ అయినా ఏదైనా సరే మనము పొడవు అనేది బ్యాక్ పార్ట్లోనే తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి, పైన షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర డాట్ వరకు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో గట్టిగా సాగతీయకుండా లూజుగా వదలకుండా ఒకసారి టేప్తో చెక్ చేసుకోవాలి. లేదంటే కనుక మనము టేప్తో కొలుచుకోకుండా ఆది బ్లౌజ్తోనైనా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లైన్ డ్రా చేస్తున్నా, ఎందుకంటే ఇది నడుము దగ్గర మనము నడుము బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా కింది వైపున, ఆ నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు అనమాట. ఇప్పుడు సెకండ్ లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ వరకు ఒక మార్క్ చేసుకొని ఆ మార్కింగ్కి ఒక పావించు పైకి ఇంకొక మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే అది వచ్చేసి షోల్డర్ జాయింట్ అనమాట. ఓకేనా? కింది వైపున పై వైపున ఖర్చులతో సహా మార్క్ చేసుకున్న తర్వాత వచ్చిన పొడవుని, అంటే ఈ బ్లౌజ్కి పొడవు వచ్చేసి 13.5 ఇంచులు, ఖర్చులతో కలిపి 14 ఇంచులు అనమాట. ఈ 14 ఇంచులకి స్ట్రైట్ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. వచ్చేసి ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచులు అనమాట. అయితే మనము లెక్కలు రాకపోయినా పర్వాలేదండి, టేప్తో కొలిచి చూపిస్తాను. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచులు, పొడవు వచ్చేసి 13.5 ఇంచులు అనమాట. ఖర్చులతో కలిపి పొడవు వచ్చేసి 14 ఇంచులు. ఓకేనా? 34 ఇంచుల దగ్గరికి టేప్ ఈ విధంగా పట్టుకొని ఇట్లా 4 మడతల కింద వేసుకున్నామంటే మనకి 4 భాగాల కింద వచ్చేస్తుంది అనమాట. అంటే మనము 4 లేయర్స్ కింద వేసాం కదా క్లాత్ని. ఇప్పుడు 34 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి మనకి 8.5 ఇంచులు అనమాట. ఓకేనా? ఇప్పుడు 8.5 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్స్ అయితే పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే టేప్తో ప్రతిదీ కొలుచుకొని మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. అప్పుడే మనము కటింగ్ అనేది నీట్గా వస్తుంది. కటింగ్ నీట్గా వస్తే స్టిచ్చింగ్ నీట్గా వస్తుంది, స్టిచ్చింగ్ నీట్గా వస్తే ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకేనా? ఆ తర్వాత మీకు ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చునైతే ఇక్కడ మార్క్ చేసుకుని డ్రా చేసుకోవాలి. నేనైతే ఈ బ్లౌజ్కి 2 ఇంచుల ఖర్చుని మార్క్ చేశానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ అనమాట. షోల్డరు చంకదింపు ఎంత పెట్టుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బ్లౌజ్ వచ్చేసి chest loose 34, waist loose 28 అనమాట. ఓకేనా? 28 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చి 7 ఇంచులు అనమాట. 7 ఇంచులు నడుము కోసం ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఇంకా మనకి మిగిలింది 1.5 లూజ్ ఉంది. ఈ 1.5 మనం 4 మడతల కింద వేసాం కాబట్టి 4 1.5 కలిపితే మనకి 6 ఇంచులు ఉంటుందన్నమాట. అంటే చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి మధ్య వెడల్పు వచ్చేసి 6 ఇంచులు గ్యాప్ ఉంటుందన్నమాట. అయితే మనము ఆ 6 ఇంచుల్ని ఈ డాట్స్లో ఎలా కవర్ చేయాలి అనేది చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ మనకి చంక దింపు కోసం ఆది బ్లౌజ్లో నుంచి సైడ్ జాయింట్స్ వైపు కొలుచుకుంటే మనకి చంక దింపు వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఇదే 6 ఇంచుల్ని షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసేసి ఇప్పుడు ఈ స్క్వేర్ టైప్లో ఈ బాక్స్ అనేది డ్రా చేసి చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసిన తర్వాత ఈ చెస్ట్ లూజ్కి ఈ చంక లూజు మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకొని ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే కనుక షోల్డర్ అండ్ చంకదింపు మార్పులు చేస్తానండి. అయితే నా దగ్గర ఈ కర్వ్ స్కేల్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఈ కర్వ్ స్కేల్ ఉపయోగించి రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ కార్నర్లో మీరు ఫుల్ షోల్డర్ తీసుకున్నారనుకోండి 1.5 పెట్టండి. లేదు షోల్డర్ కొంచెం తగ్గించి తీసుకున్నారు అనుకోండి 1 ఇంచు పెట్టేయండి, సరిపోతుంది. అప్పుడు మనకి చంకల్లో ముడతలు లేకుండా వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఈ చంక రౌండ్ వచ్చేసి 16.5 ఇంచులు కదా. 16.5 ఇంచుల్లో మనకి కావాల్సింది 8.25, అంటే మనం ఇది 2 ఫోల్డింగ్స్ కింద వేసాం కాబట్టి హాఫే మనము కొలుచుకోవాలన్నమాట. 16.5లో మనకి సగం వచ్చేసి 8.25 ఇంచులు అనమాట. ఓకేనా? అయితే మనం డ్రా చేసింది ఖర్చులోకి వెళ్తుంది. స్టిచ్ చేసేది ఇప్పుడు నేను గీసిన సెకండ్ లైన్ అనమాట. ఓకేనా? నేను గీసిన ఈ సెకండ్ లైన్ వచ్చేసి కుట్టు కిందకి వెళ్తుంది అనమాట. దీని మీద నేను కుట్టు వేస్తాను కాబట్టి ఈ కుట్టును కొలుచుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి నేను నాకు ఎంత వచ్చిందో టేప్తో కొలుచుకుంటున్నానండి. కరెక్ట్గా 8.25 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఇదిగోండి టేప్తో కూడా పడింది అనమాట. టేప్ మీద కూడా మార్క్ పడింది, మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇక్కడ ఈ రెండు మ్యాచ్ అయితేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అయిపోయింది కదా, షోల్డర్ మార్క్ చేస్తున్నా చూడండి. ఈ షోల్డర్ కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్కి అటువైపున ఇటువైపున కూడా ఖర్చు అనేది వదులుకోవాలి. ఇటువైపున నెక్ స్టిచ్ చేయడం కోసం, అటువైపున హ్యాండ్ స్టిచ్ చేయడం కోసం మనకి ఈ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఖచ్చితంగా వదులుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ అండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆది బ్లౌజ్లో నుంచి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ నెక్ డీప్ అయితే కొలుచుకున్నాను. నాకు ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు వచ్చింది. ఇప్పుడు పై వైపున నెక్ విడత 3 ఇంచులకు మార్క్ చేశాను కాబట్టి కింది వైపున కూడా 3 ఇంచులకి మార్క్ చేసుకొని స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకుంటున్నాను అనమాట లైన్స్ అనేవి. ఇక్కడ మీకు ఏ నెక్ షేప్ కావాలి అనుకుంటే ఆ నెక్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ అయితే డ్రా చేశాను అనమాట. నెక్ డ్రా చేసిన తర్వాత ఈ నెక్ లెంత్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి ఆది బ్లౌజ్ని ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ వేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టుకొని నేను కట్ చేసి అంటే మార్క్ చేసినది కాకుండా కుట్టేసరికి నెక్ ఎక్కడికి వెళ్తుందో అక్కడి నుంచి నేను ఈ బ్లౌజ్ పెట్టేసి కొలుచుకుంటున్నాను అనమాట. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఆ రౌండ్ షేప్ అనేది కొంచెం యూ షేప్లోకి వెళ్ళింది కాబట్టి రౌండ్ షేప్ డ్రా చేస్తున్నాను అనమాట. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడైతే నేను ఈ నెక్ని బకరం పైన కట్ చేసి స్టిచ్ చేస్తాను. అందుకే నెక్ అయితే కట్ చేయట్లేదండి. నెక్ కట్ చేయకుండా మిగతా మార్కింగ్స్ని నేను ఎక్కడ మార్క్ చేశానో అక్కడైతే కట్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా క్లాత్ పైన చేపెట్టుకుని క్లాత్ అనేది జరిగిపోకుండా ఉండడం కోసం క్లాత్ పైన చేపెట్టుకుని ఈ విధంగా మనం మార్క్ చేసిన మార్కింగ్స్ని కట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుండాలి అంటే నెక్ అనేది బకరంతో స్టిచ్ చేస్తే, కొన్ని కొన్ని బ్లౌజెస్కి పైపింగ్ వేసే బ్లౌజెస్కి అయితే బకరం అవసరం లేదండి. పైపింగ్ వేయకుండా ఉండే బ్లౌజెస్ ఇలా ఫిట్టింగ్ బాగుండాలి అంటే ఖచ్చితంగా నెక్కి బకరం అనేది యూస్ చేయాలి. ఈ విధంగా back part front part separate చేసుకోవాలి. నేను మీకు ఇంకా అర్థం అవ్వడం కోసం ఈ డాట్స్ అనేవి మీకు క్లియర్గా చెప్పడం కోసం ఒకసారి క్లాత్ని నీట్గా ఐరన్ చేసేసాను అనమాట. ఐరన్ చేసేసుకొని ఒకసారి నీట్గా సర్దుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోని మాత్రం లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి అంటే మనకి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి, ఇది ఫ్రంట్ హుక్ అనమాట. ఓకేనా, మనకి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి 34, 36 సైజ్ బ్లౌజెస్ వరకు వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు పెట్టుకోవాలన్నమాట. చెస్ట్ పొడవు వచ్చేసి 10 ఇంచులు అయితే సరిపోతుంది. ఓకేనా, కొంచెం హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే 10.5 వరకు పెట్టుకోవచ్చు. మనకి హుక్స్ల పట్టీ దగ్గర నుంచి చెస్ట్ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచుల దగ్గరికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకుంటే ఈ లైన్ మార్కింగ్ వచ్చేసి 4 ఇంచులు ఉంటుందండి. ఇటువైపున ఒక హాఫ్ ఇంచు, ఇటువైపున ఒక 1 ఇంచు, మొత్తం కలిపితే 1.5 ఇంచులు అనమాట. ఓకేనా, మొత్తం కలిపి ఈ డాట్ వెడల్పు వచ్చేసి 1.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి మొత్తం అటువైపున ఇటువైపున 3 ఇంచులు వెళ్తుంది కదా. ఓకేనా, స్టిచ్ చేసేసరికి హాఫ్ ఇంచు ఖర్చు కోసం పోతుంది కాబట్టి 4 ఇంచులు అవుతుందన్నమాట. అర్థమైందా మీకు?
మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి కట్ చేసి స్టిచ్ చేసేసరికి ఒకవైపు 2 ఇంచులు, ఇంకొక వైపు 2 ఇంచులు, మొత్తం కలిపితే 4 ఇంచులు పోద్ది అనమాట. మనం నడుముకి చెస్ట్కి కలిపితే 6 ఇంచులు గ్యాప్ కదా, ఈ 6 ఇంచుల్లో ఇంకో 2 ఇంచులు ఉంటుంది కాబట్టి అది నడుము అంటే వెనక భాగంలో డాట్స్ కోసం స్టిచ్ చేస్తాం. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 34, వేస్ట్ లూజ్ వచ్చేసి 28 కదా. ఈ రెండింటికి మధ్యలో 6 ఇంచులు గ్యాప్ అయితే ఉంది. 6 ఇంచుల్లో మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కట్ చేస్తే 1.5 కట్ చేస్తున్నాం, అది స్టిచ్ చేసేసరికి 2 ఇంచులు అయిపోద్ది. 2 2 కలిపి 4 ఇంచులు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం యూజ్ చేస్తున్నాం అనమాట మనము. ఓకేనా, ఇంకొక 2 ఇంచులు వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ కోసం యూజ్ చేస్తాం. అప్పుడు మొత్తం కలిపితే 6 ఇంచులు అవుతుంది. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ 34 ఇంచులు వస్తుంది, వేస్ట్ లూజ్ 28 ఇంచులు వస్తుంది అనమాట. అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, మీకు ఇంకొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే ఈ విధంగా లైన్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇటువైపున మాత్రం ఒక 1 ఇంచ్కి పైకి విధంగా మార్క్ చేసుకుని షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ ఉపయోగించి మనము ఎక్కడైతే చంక రౌండ్ షేప్ తీసుకున్న కార్నర్ దగ్గర ఇలా పెట్టేసుకుని ప్రిన్సెస్ కట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్.
బ్యాక్ పార్ట్లో ఇప్పుడు నెక్ విడుతూ నెక్ లెంత్ మార్క్ చేసి చూపిస్తాను. మనం ఫ్రంట్ పార్ట్లో ఎంత నెక్ విడుతు అయితే తీసుకున్నామో అంతే నెక్ విడుతు బ్యాక్ పార్ట్లో కూడా డ్రా చేయాలండి. బ్యాక్ పార్ట్లో కూడా 3 ఇంచులు నెక్ విడుతు తీసుకొని నెక్ డౌన్ వచ్చేసి, ఇది బోట్ నెక్ కాబట్టి నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచులకి మార్క్ చేసుకున్నాను అనమాట. ఈ 3 ఇంచులు కూడా స్క్వేర్ టైప్లో డ్రా చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఇది బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ షేప్లోనే రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను. అయితే ఇక్కడ వచ్చేసి నాకు కస్టమర్ ఒక పిక్ అయితే సెండ్ చేశారనమాట. నాకు నెక్ ఆ షేప్ కావాలి అని చెప్పేసి ఇక్కడ మీకు పిక్ అయితే పెడతాను చూడండి. అయితే ఇక్కడ ఆది బ్లౌజ్లో బ్యాక్ నెక్ లెంత్ అయితే డ్రా చేసేసుకున్నానండి. బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి మనకి 10 ఇంచులు అనమాట. 10 ఇంచులు బ్యాక్ నెక్ వెడల్పు వచ్చేసి కింది వైపున 2.5 ఇంచులు పెట్టుకున్నాను. 2.5 ఇంచులు పెట్టుకొని ఈ విధంగా స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకోవాలి. పైన 3 ఇంచులు తీసుకున్నాం కదా, కింది ఒక హాఫ్ ఇంచు తగ్గించారు. ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించకపోతే నెక్ అనేది డీప్ అయిపోతుంది, తనకి అంత డీప్ వద్దని చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి తను చెప్పిన నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక ఐడియా కోసమే ఈ క్లాత్ పైన డ్రా చేస్తున్నానండి. నేను తర్వాత బక్రం పైన ఈ నెక్ అనేది కట్ చేసి స్టిచ్ చేస్తానన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీకు కావాల్సిన నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. తర్వాత మనకి 2 ఇంచెస్ ఉంది కదండి వెడల్పు, ఇంకా ఆ 2 ఇంచెస్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్లో అటువైపున 1 ఇంచు ఇటువైపున 1 ఇంచు డాట్స్ కోసం అయితే యూస్ చేయాలన్నమాట. ఓకేనా? అప్పుడు మనకి 6 ఇంచులు కవర్ అయిపోతుంది. ఇంకా నార్మల్గా మనము హ్యాండ్స్ పొడవు వెడల్పులు మార్క్ చేసేసుకొని మనము హ్యాండ్స్ నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసేసుకోవాలి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఇంకా చూపిస్తున్నాను అనమాట. హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తున్నాను. అయితే ఇక్కడ మనం ఆది బ్లౌజ్లో నుంచి పొడవు వెడల్పులు అయితే మార్క్ చేసేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎంత కష్టపడి వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ పెట్టినా సరే వ్యూస్ అనేవి రావట్లేదండి. చాలా డిసప్పాయింట్ అయితే అవుతున్నాను అనమాట. నాకు అసలు వీడియోస్ తీయాలనే ఇంట్రెస్టే లేదు, అంత ఇంట్రెస్ట్ పోయిందనమాట. అస్సలు ఇంత కష్టపడితే నాకు వ్యూస్ ఎందుకు రావట్లేదు అని చెప్పి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. మీకు వీడియోస్ నచ్చి నా వీడియోస్ వల్ల మీరు బ్లౌజ్ కటింగ్లో మీకు తెలియని విషయాలు ఏమైనా తెలుసుకున్నా, మీకు యూస్ఫుల్ అనుకున్నా ఖచ్చితంగా వీడియోని మాత్రం ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే ఇంకొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. అప్పుడు నాకు వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే నాకు ఖచ్చితంగా ఆటోమేటిక్గా నాకు ఈ వీడియో షూట్ చేయాలి అనే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. మీకు తెలియని విషయాల్ని నేను చాలా చెప్తాను, మీకు ప్రతిరోజు వీడియోస్ పోస్ట్ చేస్తానండి. కాబట్టి దయచేసి నా కష్టాన్ని కూడా మీరు గుర్తించి మీరు ఒక లైక్ అయితే చేసేయండి.
ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వలేదు అంటే కనుక, లైక్ చేసి వదిలేసాను అంటే నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్కి రిప్లై ఇస్తాను, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మీరు అడిగిన క్వశ్చన్కే కానీ మీరు అడిగిన డౌట్కే కానీ నేను నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. తప్పకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను లేట్ అయినా సరే అలాంటి వీడియోస్ అయితే ట్రై చేయడానికి, అదే ఇంకా అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? మరొక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ అండి. Thank you for watching.